అనంతపురం జిల్లా గుత్తి మండల పరిధిలోని తొండపాడులో వెలిసిన శ్రీ శ్రీ బొలికొండ రంగనాథ స్వామి ఆలయానికి శుక్రవారం వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో పోటెత్తారు. వైకుంఠ ఏకాదశి కావడంతో చుట్టుపక్కల మండల ప్రజలు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా రంగనాథ స్వామి ఆలయంలో గోవింద గోవింద నామ స్మరణలతో మార్మోగింది.
ఓం హిరణ్యవర్ణాం మరణిం సువర్ణరేతస్రజాం చంద్రాం హిరణ్యీం లక్ష్మీం జాతవేదో మహావహ కామ ఆపజాతవేదో లక్ష్మీం నభామి.
వయసు ప్రజలు అర్థం చేసుకోండి. మీకు ఇక్కడ ఆపోజిట్ కావచ్చు, దేవుని చేస్తారు ఎవరున్నా ఎవరు ఆడి తెలుసా నీకు?
సైడ్ జరుగు, సైడ్ జరుగు.